హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదిగో ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే dry fruit laddu చేస్తున్నాను అనమాట. దానికోసం ఇదిగో వాటర్ మిలన్ సీడ్స్, అక్రూట్, కాజు, గుమ్మడి గింజలు, బాదం, అలాగే ఇది స్వీట్నెస్ కోసము ఇది తీసుకున్నాను, డేట్స్ తీసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు మంచిగా నెయ్యిలో డ్రై రోస్ట్ చేసుకుందాము. దానికోసం కొద్దిగా ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి, ఆవు నెయ్యి తీసుకున్నానండి. ఒక్కొక్కటిగా ఇలా సిమ్లో పెట్టేసి మంచిగా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోండి, ఎందుకంటే కొన్ని తొందరగా వేగుతాయి, కొన్ని లేట్గా వేగుతాయి కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని ఇదిగో ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోండి. ఇదిగో చూసారా, ఇలా బ్రౌన్ షేడ్ రావాలన్నమాట. ఇదిగో దగ్గరకు చూపిస్తాను చూడండి, మంచిగా లోపల వరకు కుక్ అయితే ఇలా కొంచెం పగిలినట్లుగా వస్తాయి అనమాట. అప్పుడు ఇవి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్యాన్లో ఇప్పుడు కాజు ఫ్రై చేస్తున్నాను. ఇది అక్రూట్ రెండు కలిపి ఫ్రై చేస్తున్నాను. ఇదిగో చూసారా, గోల్డెన్ బ్రౌన్ షేడ్కి వస్తున్నాయి కదా. ఇలా వచ్చినప్పుడు ఇవి కూడా తీసి పక్కన పెట్టేసి మళ్ళీ వేరేవి ఫ్రై చేసుకోండి. అయిపోయింది కదండి, కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను మళ్ళీ. ఇప్పుడు ఇవి గుమ్మడికాయ గింజలు అన్నీ సరి సమానంగా తీసుకుంటున్నాను. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి కూడా ఫ్రై అవుతాయండి, అందుకే ఒక 2 మినిట్స్లో తీసేసుకోవచ్చు, తొందరగా అయిపోతాయి. ఇదిగోండి చూడండి, ఇవి కూడా చిటపటలు ఆడుతున్నాయి అనమాట. సౌండ్ వస్తుంది కదా, మంచిగా బ్రౌన్ షేడ్కి వచ్చినాయి. మరీ ఎక్కువగా మాడితే చేదు వస్తాయి అనమాట, అందుకే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇది కూడా అన్ని చిన్న చిన్న కప్పులు 1 కప్ తీసుకున్నాం కదా, ఇది ఒక పెద్ద కప్తోని ఒక కప్ నిండా సీడ్స్ తీసేసి డేట్స్ మొత్తము గీలో ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఇదిగోండి డేట్స్ ఇలా మెత్తగా అయిపోయి ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం మంచిగా ఇదిగో ఇలా గుజ్జులాగా అవుతుంది. 10 మినిట్స్ చాలు, 10 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది మంచిగా. బంద్ చేసేయండి. ఇదిగోండి అంతలోకి ఇవి ఈ చల్లగా అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను కొంచెం విప్ కొడతాను మిక్సీలో, డ్రై చేయాలి మిక్సీలో జార్లో. లైట్గా, మొత్తం పొడిలాగా చేయొద్దు, కొంచెం క్రష్ అవ్వాలి అంతే.
ఇది ఓన్లీ మనం మిక్సీ రన్ చేయకుండా సైడ్కి రివర్స్ ఇస్తాం కదండి విప్ కొట్టడము. ఇలా ఒక 2 టైమ్స్ విప్ కొడితే ఏమైందంటే కొంచెం క్రష్ అయినట్లు అవుతుంది, చాలన్నమాట. మెత్తగా పొడి చేయకూడదు దీన్ని. ఇదిగోండి ఇలా క్రష్ అవ్వాలన్నమాట. మెత్తగా పొడి చేయకుండా అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉండాలి, ముక్కలు ముక్కలుగా ఉండాలి. దీన్ని ఇప్పుడు అదే ప్లేట్లో మళ్ళీ వేసేసి చూడండి, చూసారా అక్కడక్కడ బాదం పప్పు జీడిపప్పు కనపడుతూనే ఉన్నాయి. మొత్తం పేస్ట్ చేయొద్దు అనమాట దీన్ని పొడిలాగా అలా. ఇది దీంట్లో ఇప్పుడు మనము డేట్స్ మొత్తం ఫ్రై చేసి ముద్ద చేసాం కదండి, దీన్ని ఇప్పుడు దీంట్లో వేసి కలుపుకోవాలి మంచిగా. ఇలా మొత్తం దీంట్లో కలుపుకోవాలి. ఇదిగోండి laddu అయిపోయింది. laddu చేయడం అనేది మొత్తం బాక్స్లో పెట్టేశాను. ఇవి ఎన్ని రోజులైనా 1 మంత్ అయినా సరే అండి పాడవకుండా ఉంటాయి. కానీ కొంచెం కొంచెం చేసుకొని ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తినడమే బాగుంటుంది అనమాట. లేదైతే కొంచెం డ్రై అయినట్లు అయిపోతాయి. ఇదిగో ఇది చాలా మంచిదండి హెల్త్కి. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా చాలా తొందరగా కంట్రోల్ అవుతుంది ఇది డైలీ ఒక laddu తింటే. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఓకేనండి, బాయ్.